Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z activites. నేను మీ లక్ష్మి. ఈరోజు అండి మీకు సంక్రాంతి వచ్చిందంటే మనం రకరకాల పిండి వంటలు వండుకుంటాం కదండి. అందులో మీకు ఈరోజు నేను పొంగడాలని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ pongadalu సంక్రాంతికే కాదండి, మనం ఎప్పుడైనా సరే గృహప్రవేశాలకు కానీ లేదంటే చంటిబిడ్డతో కానీ ఈ పొంగడాలను తయారు చేసి పెట్టుకుంటామండి. చంటి చంటిబిడ్డతో వెళ్ళినప్పుడు pongadalu అలాగే ఈ సరివిడి ఎక్కువ తయారు చేస్తారండి. ఇప్పుడు మన గృహప్రవేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ పొంగడాలని తయారు చేస్తారు. ఈ పొంగడాలని ఎలా తయారు చేస్తున్నానో మీకు అంతా క్లియర్గా కొలతలతో చూపిస్తానండి. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. ముందుగానండి నేను అవుతేనండి నేను కేజీ బెల్లం తీసుకున్నాను. కేజీ బెల్లానికి నేను రైస్ అయితే నానబెట్టుకున్నానండి. రైస్ అయితే నేను రెండు కేజీల రైస్ నానబెట్టానండి. ఇవి ఏంటంటే రేషన్ రైసే నానబెట్టానండి. మామూలు రైస్ నానబెట్టకూడదు. రేషన్ బియ్యం అయితేనే అరిసెలకైనా పొంగడాలకైనా పోకుండ్లకైనా బాగుంటుంది. ఈ రైస్ అయితే నేను ముందు రోజు నైట్ నానబెట్టానండి. ఇవి బాగా కడిగేసుకునండి. శుభ్రంగా నీళ్ళన్నీ వా లేకుండా ఇలా ఈ కన్నాల జల్లుల్లో వాటర్ అంతా ఉండే తీసేసుకునేలాగా ఇలా ఇలా వాటర్ అంతా కింద దిగిపోవాలండి. ఇవి ఒకసారి ఆరబెట్టుకుని నేను అయితే మిల్లుకి పంపించేస్తున్నాను. మిల్లులో అయితే మనం మెత్తగా ఆడు మెత్తగా మా బాగా మెత్తగా రావాలండి పిండి. మనం అయితే పాతకాలంలో దంచుకునేవారు రోట్లో వేసుకుని. ఇప్పుడు దంచుకునే అంత ఓపిక ఎవరికీ లేదు కదండి. అందుకని మిల్లుకి పంపించేస్తున్నారు, అరిసెలకైనా పొగండ్లకైనా అలాగే పొంగడాలకైనా. నేనైతే మిల్లుకి పంపించేస్తున్నానండి. రైస్ అంతా శుభ్రంగా వాటర్ అంతా ఆరిపోయింది. ఇలా మరీ అంత వాటర్ వా మొత్తం వాటర్ అంతా పోకూడదండి, కొంచెం తడిగా ఉండాలి. ఇలా తడి బియ్యాన్నే పంపించుకోవాలి. ఎప్పుడైనా అరిసెలకైనా పొంగడాలకైనా పోకండ్లకైనా తడి బియ్యమే ఉండాలి. మిల్లుకి పంపించేస్తున్నాను. ఇప్పుడు దీనికి కేజీ బెల్లం తీసుకున్నానండి. ఈ కేజీ బెల్లాన్ని నేను శుభ్రంగా కోరేసుకుంటాను. నేనైతే కుందు తీసుకున్నాను. ఈ బెల్లాన్ని శుభ్రంగా కోరేసుకునండి పాకం పెట్టుకోవాలి. శుభ్రంగా నేను కోరేస్తున్నానండి. ఇంగో మొత్తం కోరేసానండి. ఇది కేజీ బెల్లం కోరేసిన తర్వాత ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ బెల్లాన్ని వేసేసి దీనికి నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మరీ ఎక్కువ వాటర్ వేయట్లేదు అనుకోండి, ఈ గ్లాస్తో వాటర్ వేస్తున్నాను. ఈ ఇంకెక్కువ వేయట్లేదండి. ఈ వాటర్ వేసిన తర్వాత బాగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత అండి మనం వడకపెట్టేసుకోవాలండి. వడకపెట్టేసుకోకుంటే ఆ బెల్లంలో ఏమన్నా రాళ్ళు అవి ఉంటే కూడా వచ్చేస్తాయి కదా. కరిగిన తర్వాత శుభ్రంగా ఒక్కసారి వడకపెట్టేసుకునండి. కన్నాలది ఉంటుంది కదండి, స్టీల్ది, స్టీల్ వడపేసేది ఉంటుంది కదా, వడపోసి దాంతో శుభ్రంగా వడపోసేసుకున్న తర్వాత పాకం వచ్చిందా లేదా అని చూసుకోవాలి. దీనికి పాకం ఎలాగంటే ఇంకోండి, ఇలా ఉండ కట్టకుండా ఉన్నప్పుడే పాకం వచ్చేసిందని చేసుకోవాలి. దీనికైనా పోకుండ్లకైనా. అరిసెలకైతే కొంచెం ముదర పాకం రావాలండి. ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది. పిండి అయితే తడిపిండి కదండి. తడిపిండిని నేను పాకం వచ్చేసింది కాబట్టి సరిగ్గా పాకం వచ్చింది. ఇంకోండి ఇలా రావాలి పాకం అన్నది. మనం చూడండి పట్టుకుంటే ఇలా ఉండాలి. ఇలా ఉండగా మన ఈ పొంగడాల పాకం రెడీ అయిపోయింది.
మనం చూసుకుంటూ ఉండాలండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఇలా పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. మనం పాకం పట్టే విధానంలోనే తేడా ఉంటే మాత్రం పాడైపోతుందండి. సరిగ్గా చూసుకుని పాకం పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను. నేను ఆయిల్ వేస్తే మనకి సాఫ్ట్గా వస్తాయి. దీనికే కదా అరిసెలకైనా సరే పొంగ పొంగడాలకైనా పోకండ్లకైనా. ఇందులో మనం కావాలంటే నువ్వు పప్పు వేసుకోవచ్చు. నూనె వేసానండి. ఇప్పుడు పిండి అన్నది వేసేస్తున్నాను. పాకం అయితే వచ్చేసింది. పాకం చూసారు కదండి, మనకి ఉండ కట్టకుండాను, అలాగే లేత పాకం కాదు ముదర పాకం కాదు ఉన్నప్పుడు మనం ఒకరు తిప్పుతూ ఉంటూ ఒకరు పిండి వేసుకుంటూ ఉండాలండి. అరిసెలకైనా లేకపోతే పొంగడాలకైనా పోకుండలకైనా. ఇప్పుడు అయితే నేను పొంగడాలకి పాకం అయితే వచ్చేసిందండి. ఇప్పుడు నేను అయితే మొత్తం అంతా పిండి వేస్తూ కలుపుతూ ఉంటున్నాను. మనం గట్టిగా కలపాలండి. పాత రోజుల్లో అయితే తెడ్డి ఉండేదా, తెడ్డితో కలిపేవారండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనం కరెక్ట్గా చూసుకోవాలి. ఇంకోండి, మనకి ఇలా ఉండాలి. మనం పట్టుకుంటే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి సరిపోయిందండి, సరిగ్గా పిండి అయితే సరిపోయింది. కావాలంటే గుప్పుడు పిండి వేసుకోవాలి. మనకి చలివిడి అన్నది రెడీ అయిపోయింది. ఇలా చలివిడి కింద రెడీ అయిపోవాలండి. ఇలా రెడీ అయిన దాంతోనే మనం ఉండలు చుట్టుకుని pongadalu వేసుకుంటాము, పోకండ్లు వేసుకుంటాం. పొంగడాలకు అయితే ఒక గిన్నె పెట్టి కొంచెం వేడి నీళ్ళు అనేది మరగబెట్టాలి. పిండి అయితే కలిపేసుకున్నాం కదండి. పొంగడాలకి కొంచెం వేడి నీళ్ళు మరగబెట్టి పోసుకోవాలండి. ఆ పిండిలోని పలచగా చేసుకోవాలి కదా. నేనైతే వేడి నీళ్ళు మరగబెట్టి పోసానండి ఆ పిండిలోని. అప్పుడు ఆయిల్ బీట్ చేసి వేడివేడి ఆయిల్ని పొంగడాలు అన్నది వెయ్యాలి. వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయానండి, కానీ ఇదే యాజ్ ఈజ్గా పిండిని మనం కొన్ని వేడి నీళ్ళు వేసి పలచగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న పిండిని వేడివేడి కాగుతున్న నూనెలో ఒక గరిటె తీసుకుని ఒక్కొక్క పొంగడం ఇలా వేసుకోవాలండి. ఈ pongadalu అన్నవి మనకి పూరిల్లా పొంగుతాయండి. ఇంకోండి, ఇలా పొంగినాయి అంటే పర్ఫెక్ట్గా కుదిరినట్టు ఈ pongadalu. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పాకం తెలిస్తే అంతా ఈజీయేనండి pongadalu తయారీ. కాకపోతే మనం వేడి నీళ్ళు మరగబెట్టి ఆ గట్టిగా ఉన్న చలివిడిని పలచగా చేసుకోవాలి. ఇంకోండి, pongadalu అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, చాలా బాగా వచ్చినాయి కదండి. మనకి వేసేటప్పుడే పొంగడం అన్నది ఇలా పొంగుతూ వస్తుంది. ఇంకోండి, ఒక గరిటె పిండి వేసుకుంటున్నాను ఆ కాగుతున్న నూనెలో. మనకి అంతా లెక్కేనండి. కేజీ బెల్లానికి కేజీ ఆయిల్, అలాగే వాటర్ కూడా గ్లాసు వేసుకోవాలండి పాకానికి. ఇలా పొంగుతూ వస్తుందండి పొంగడం. చూసారు కదండి pongadalu ఎంత పర్ఫెక్ట్గా కుదిరినాయో. మీరు కూడా ట్రై చేయండి. ఇదే కొలతతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతికి ఇంకా మరిన్ని వీడియోలు నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.